రాజధాని అమరావతికి రైల్వే అనుసంధానంపై సర్వే పనులు నాలుగైదు నెలల్లో పూర్తవుతాయని దక్షిణ మధ్య రైల్వే జీఎం గుప్తా తెలిపారు రెండేళ్లలో దక్షిణ మధ్య రైల్వే సాధించిన ప్రగతిని గుప్తా వివరించారు నూట ఎనబై ఏడు కాపుల లేని రైల్వే క్రాసింగ్లు తొలగించామని వెల్లడించారు రెండు పేల పదిహేను పదహారులో దక్షిణ మధ్య రైల్వేకు పదమూడు పేల రెండు వందల పన్నెండు కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందని ప్రకటించారు రెండేళ్లలో నూట యాభై మూడు కిలోమీటర్ల కొత్త లైన్లు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు తొంభై ఐదు కిలోమీటర్ల డబ్లింగ్ పనులు పూర్తి చేశామని చెప్పారు హైదరాబాద్ లో august for krishna pushkaram is going to be vijayawada we would be running about 500 special trains adding about 2000 additional coaches on the existing trains yara nandyal new line project which would be fully completed jagyapet milacharlu charvu janpahar would also be completed